Hello guys, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఒక స్పెషల్ ఏంటంటే ఇది నా తెలుగులో ఫస్ట్ వ్లాగ్. ఎందుకంటే ఇంతకుముందు నన్ను చాలామంది అడిగారు తెలుగులో వ్లాగ్స్ చేయమని, అప్పుడు కుదరలేదు. ఇప్పుడు ఈ వ్లాగ్ తెలుగులో స్టార్ట్ చేస్తున్నాను స్పెషల్గా మీకోసమే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పాత వీడియోస్ చూసి నన్ను తెలుగులో చేయమని చెప్పి ఇన్స్పైర్ చేసిన వాళ్ళందరికీ thank you very much. ఈ వీడియో అయితే స్పెషల్గా మీకోసమే. సో గాయస్, నేను ఈరోజు అయితే వెళ్తున్నాను కర్నూలు డిస్టిక్లోని ఒక స్పెషల్ డిష్ తినడానికి. అది కేవలం కర్నూలు నుంచి ఒక 45 కిలోమీటర్స్ దూరంలోనే మాత్రం ఉంది. అండ్ మీరు కార్ లేదా బైక్లో దేంట్లో అయినా సరే జస్ట్ 1.5 అవర్లో అక్కడికి రీచ్ అయిపోతారు. నేను వెళ్ళే ప్లేస్ ఏదైతే మీకు తెలుసా, అదే ఎదుల దేవరబండ. మరి సరే ఫ్రెండ్స్, రండి అక్కడే కలుసుకుందాం డైరెక్ట్గా. ఫ్రెండ్స్, మేమైతే 1.5 అవర్ కార్లో ట్రావెల్ చేసి వచ్చేసాము ఈ స్మాల్ విలేజ్ ఎదుల దేవరబండ. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు ఈ ఊరి యొక్క పేరు బోర్డులో. ఈ బోర్డు దగ్గర నిలబడి మీరు ఎవరిని అడిగినా చెప్పేస్తారు, లేదంటే జస్ట్ ఒక 100 ఫీట్స్ ముందరనే మనకు ఉంటుంది ఒక లెఫ్ట్ సైడ్ టర్నింగ్. ఆ టర్నింగ్ తిరగగానే మనకు మన కళ్ళెదుటే కనిపిస్తుంది. ఇది చూడండి బోర్డు, ఇక్కడ ఫస్ట్ షాప్ ఇదే అన్నమాట. RGI chicken centre and mutton centre అని మనకు బోర్డు కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే ఇక్కడికి వచ్చేసాము అండ్ చూస్తున్నాము వీళ్ళ షాప్. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ చికెన్ అండ్ మటన్ రెండు అమ్ముతారు అన్నమాట వీళ్ళైతే. అండ్ మేము ఇప్పుడు తీసుకోబోయేది మటన్ కాబట్టి నేను మీకు ఇక్కడ మటన్ చూపిస్తున్నాను. మీరు ఇక్కడ చూసినట్లయితే ఫ్రెండ్స్, మటన్ కట్ చేస్తే అతను కట్ చేస్తూనే ఉన్నాడు, మటన్కి మసాలాలు తగిలిచ్చే అతను మసాలాలు తగిలిస్తూనే ఉన్నాడు. అండ్ ఇవి వచ్చేసి కడ్డీలకి తగిలిచ్చే అతను కడ్డీలకు తగిలిస్తూ ఉన్నాడు. అండ్ లోపల పక్క ఈ కడ్డీలన్నీ కాల్చే అతను కాలుస్తూనే ఉన్నాడు. ఫ్రెండ్స్, మేము మాకు కావాల్సిన మటన్ కడ్డీలు అయితే ఆర్డర్ ఇచ్చేసాము. మీరు ఇక్కడ చూడొచ్చు ఆయన ఏ విధంగా పెడుతున్నారో. సో ఫైనల్గా ఒక లుక్ ఇక్కడైతే చూసేయండి, మా మటన్ కడ్డీలు అన్నీ రెడీ అయిపోయాయి. అండ్ ఇతను పైన మళ్ళీ కొద్దిగా మసాలా వేసి పెడుతున్నాడు. ఇవైతే ఇప్పుడు సరాసరి వెళ్ళిపోతాయి ఈ కడ్డీలు కాల్చే స్టాండ్ పైన. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇతను అయితే ఈ బొగ్గులన్నింటిని రెడీ చేస్తున్నాడు, బాగా మటన్ కాల్చడానికి ఉపయోగపడుతుందని. అండ్ ఇక్కడ చూడండి మీరందరూ, ఈ ప్రాసెస్లో అయితే వీళ్ళు మటన్ కడ్డీలు కాలుస్తారన్నమాట. నాకైతే ఇక్కడ చూడడానికి చాలా బాగా అండ్ నీట్గానే ఉంది.
మేము ఆర్డర్ చేసుకున్న మటన్ కడ్డీలు అయితే రెడీ అయిపోయాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ పిల్లవాడు ఎంత నీట్గా ప్యాకింగ్ కూడా చేస్తున్నాడు ఇక్కడ మనకు. ఆ టైంలో ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర నింబు మరియు ఆనియన్స్ అయితే లేవు అందులో నంచుకొని తినడానికి. సో నేను పక్కనే ఉన్న షాప్లో తీసుకున్నాను. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఆనియన్స్ అయితే నేనే స్వయంగా కూర్చొని ఇక్కడ కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే కూర్చొని తినడానికి అయితే సరిగ్గా ప్లేస్ అయితే లేదు. అండ్ ఫ్యామిలీస్తో అయితే మనం వచ్చి కూర్చొని తినలేము. ఫ్రెండ్స్తో అయితే పర్వాలేదు, కానీ ఫ్యామిలీస్తో అసలు అలా కూర్చొని తినడానికి అయితే వీలు పడదు. సో మేమైతే ఇప్పుడు ఇవన్నీ ప్యాక్ చేసుకుంటున్నాం అండ్ వెళ్తున్నాం ఒక మంచి ప్లేస్ చూసి అక్కడ కూర్చొని తినడానికి. అక్కడ నుంచి జస్ట్ ఒక 5 కిలోమీటర్స్ ముందుకు రాగానే గాయస్ మాకైతే కనపడింది ఒక చిన్న చెట్టు. రోడ్ కంటే జస్ట్ కొద్ది ఒక 50 మీటర్స్ దూరంలో ఉంది అనమాట. మేమైతే ఇక్కడ మా పిక్నిక్ మొత్తం ప్లాన్ చేసుకున్నాం. సో మేము ఇవన్నీ ఐటమ్స్ అంటే కూర్చొని తినడానికి మొత్తం అరేంజ్ అయితే చేసుకుంటున్నాం ఇక్కడ. ఫ్రెండ్స్, ఇదైతే ఎగ్జాక్ట్గా లంచ్ టైం. సో అందుకనే మేము భోజనం ప్యాకెట్స్ కూడా తీసుకున్నాం. అండ్ ఇప్పుడు నేను కట్ చేసిన ఉల్లిపాయలు, నిమ్మకాయలు ఇవే. మేమైతే ఇక్కడ మా పిక్నిక్కి కావాల్సిన సెటప్ మొత్తం అరేంజ్ చేసుకుంటున్నాం. సో ఫ్రెండ్స్, ఇదైతే మా ప్లేట్. ఇప్పుడున్న ఈ వేడి వేడి కడ్డీలలో నిమ్మకాయ పిండి మనం చపాతీతో తింటే ఆ మజానే వేరు. ఇక్కడ మీరు చూడొచ్చు, మేమందరం ఇలాగే తింటున్నాం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కడ్డీలు కాలి బాగా కరెక్ట్ టేస్ట్లో ఉన్నాయి అండ్ కరెక్ట్ అరోమా ఉంది దీంట్లో ఒకటి. అయితే మిమ్మల్ని ఇప్పుడు నేను తిన్న తర్వాత మళ్ళీ కలుసుకుంటాను. సో ఫ్రెండ్స్, మా పిక్నిక్ లంచ్ అయితే బ్రహ్మాండంగా జరిగింది. సో మీకోసమే స్పెషల్గా చేసిన ఈ వీడియో తెలుగులో ఎలా ఉందో కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పక చేయండి. మళ్ళీ కలుస్తాను ఇంకో బ్లాగ్స్లో. అంతవరకు బాయ్ బాయ్.